హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకాస్త ముందుకెళ్తుందండి, చూస్తూ ఉండండి. మా అవ్వకైతే ఫస్ట్ అయితే పాలు ఇచ్చానండి, తర్వాత దోశలు కూడా పోయిచ్చాను.
మా అవ్వకు కూడా అయితే కట్టించానండి. అలాగే నేను నాకైతే ఈ సామాన్ వచ్చాయి, ఇవైతే తోముకొని వస్తాను, చూస్తూ ఉండండి.
మా అవ్వకైతే ఈ మధ్య కంటి ఆపరేషన్ చేయించామండి, అందుకనేసి ఐ డ్రాప్స్ చేస్తున్నాను. మా బంగారేమో స్నానం చేయించుకొని ఇక్కడైతే బాగా చెట్టు కింద ఉయ్యాలో నిద్రపోతున్నాడు. తర్వాత అయితే పిల్లల బట్టలు కూడా వేడి నీళ్ళల్లో నానబెట్టానండి, సరిఫేసి మట్టితో ఆటలాడుతుంటారు కదా అందుకనేసి. ఇక్కడైతే మా తాత మా తాత అయితే మా అవ్వ పాత చీరలతోటి మా బర్రెలకైతే తాడులు నేస్తున్నానండి. మా తాత ఇలా తాడులు వేస్తాడు, చిక్కాలు అవన్నీ వేస్తాడండి. ఇక్కడ మధ్యాహ్నం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. బియ్యం అంతా బాగా చాట్లో చెరిగేసి, రాళ్ళు ఇవంతా ఉంటాయి కదా, చెరిగేసి బాగా ఒకటికి నాలుగు సార్లు అయితే నీళ్ళతో కడిగేసుకున్నాను. మధ్యాహ్నం అయితే ఇక్కడ నాలుగు రకాల వంటలు చేశానండి, చూస్తూ ఉండండి. బ్యాక్గ్రౌండ్లో అయితే కొన్ని విషయాలు చెప్తాను. మన అత్త మామలను చూసుకోవటం మన కోడళ్ళ బాధ్యతే కదండి, మనం తప్ప ఇంకెవరు చూసుకుంటారు వాళ్ళని. పెళ్లి చేసుకున్నాక చాలామంది అత్త మామలను అయితే వేరు వేరు కాపురం పెట్టిస్తుంటారండి. వాళ్ళు సపరేట్గా ఉంటారు, ముసలిళ్ళను పక్కన వేస్తుంటారు. కానీ అలా చేయకూడదండి పాపం. వాళ్ళు వాళ్ళ కొడుకును చేసుకున్నాక మనం వాళ్ళని వదిలేస్తే ఎలాగండి? వాళ్ళు జన్మనిచ్చిన కొడుకునే కదా మనం చేసుకున్నది, వాళ్ళ వల్లే కదా మనం ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేది. వాళ్ళని ఎప్పటికీ మరవకూడదండి. మనం ఎప్పుడు సిటీలలో ఉంటుంటాం కదా, ఇలా వచ్చినప్పుడైనా వాళ్ళకి ఎంతో కొంత సేవలు చేసుకుంటూ ఉండాలి. ముసలోళ్ళు కదండి, వాళ్ళు ఏం చేసుకుంటారు? మనం ఉన్న నాలుగు రోజులు చేసి పెడుతుంటే తర్వాత వాళ్ళే చేసుకొని తింటారు కదా. వీళ్ళు ఎట్టాగా అక్కడికి రారు, బెంగళూరుకి హైదరాబాద్లకి అలవాట్లేక. మనం ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడే ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలండి వాళ్ళకి ఇష్టమైనవి. గొడవలు ఎందుకండి, తర్వాత మనం మనము ఎప్పటికైనా బాగు బాగుంటాం. గొడవలు పడి ఏం చేస్తాం చెప్పండి? ఎప్పుడు అందరం ఎదురు మళ్ళీ తిరుగుతూనే ఉంటాం కదండి. గొడవలు పడి వాళ్ళ మీద కోపగించుకొని ఉంటే ఎలా చెప్పండి? పాపం ముసలి వాళ్ళు కదా. ముసలి వాళ్ళైనా ఎవరైనా మన కోడలు తప్ప ఎవరు చూసుకోవాలి అత్త మామల్ని? అది మన హక్కే కదా, మన బాధ్యతే కదా. వాళ్ళ కొడుకును వాళ్ళ ఆస్తిని అన్నింటినీ మనం పంచుకున్నప్పుడు వాళ్ళను కూడా మనం పంచుకోవాలి కదండి. ఇప్పుడు జనాలు అయితే అలా లేరండి. ఆస్తుల కోసం అయితే అత్తమామలు వాడుకుంటున్నారు, తర్వాత వాళ్ళని పక్కన పడేస్తున్నారు. మా తాత వాళ్ళు మాత్రం ఇప్పుడు ఇప్పుడు మా నుంచి ఒక రూపాయి కూడా ఆశించరండి. నాలుగు బర్రెలు పెట్టుకున్నారు, వాటినే పాలు పిండుకుంటా చేసుకుంటారు. ఎందుకు తాత మీకు ఇన్ని బర్రెలు, పక్కనే ఇచ్చు కదా, మీరు తగ్గిపోయారు కదా, మీకు ఇంత అవసరం ఏమి అని అన్నా కూడా, ఏమమ్మా మీరు ఏమన్నా పంపిస్తారా, మీ డబ్బులు మాకు ఇప్పుడే ఎందుకు అని జోక్గా అంటారండి. మాకు కాళ్ళు చేతులు ఉన్నంత కాలం మేము మా డ మా మీదే ఆధారపడి ఉంటాము, ఇప్పటి నుంచే మీ పైన ఎందుకు అని అంటుంటాడండి మా తాత.
కొడుకు కోడలు కాక ఎవరు పెడతారయ్యా మీకు, తర్వాత అయినా మేమే కదా పెట్టాల్సిందంటే, తగ్గినప్పుడు పెడదురులేమ్మా, ఇప్పుడే ఏం పని, ఇప్పుడు చేతులు కాళ్ళు బాగానే ఉన్నాయి, మాకు చేతనైన మేమే చూసుకుంటాము, మేమే చేసుకుంటామని అంటాడండి. మా తాత మా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించాడండి. ఇంకా ఆయన డబ్బులే మాకు అవసరమైనప్పుడల్లా మా హస్బెండ్కి ఇస్తూ ఇస్తూ ఉంటాడండి. ఇప్పుడు ఇలాంటి అత్తమామలు కూడా ఎక్కడైనా ఉన్నారా చెప్పండి? వాళ్ళు బాగా చూసుకుంటే మనం కూడా వాళ్ళని బాగా చూసుకోవాలండి. వాళ్ళు అంత చూసుకున్నప్పుడు మనం వాళ్ళని చూసుకోకపోతే ఎలా చెప్పండి? నేను ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు నా చేతనైన పనులు నేను చేస్తుంటానండి. వంట చేసుకోవటం ఇవన్నీ మా అవ్వ చేత అయితే నేను ఏమీ చేయించనండి, మొత్తం నేనే చేసుకుంటాను. ఒక్క బర్రెల పని మాత్రం మాత్రమే మా అవ్వ మా తాత చూసుకుంటారండి. వాటికి కూడా అప్పుడప్పుడు నేను కూడా చూసుకుంటాను. వాటికి మేత ఇవ్వటం ఇలాంటివి అయితే చేసుకుంటాను. బర్రెలకు తొక్కు పట్టడం, బర్రెకి అన్నం పట్టడం ఇవన్నీ నేనే చేసుకుంటానండి. ఇవి పేడకళ్ళు అవి ఒక్కొక్కసారి మా తాత వేస్తాడు. నాకు ఎప్పుడన్నా ఇంట్లో పని తొందరగా అయినప్పుడు, ఇంట్లో పని లేనప్పుడు నేను కూడా చేస్తుంటాను ఆ పనులు, బర్రెలకు నీళ్ళు తాపడం ఇలాంటివన్నీ. అసలు మా తాత దేవుడండి. నన్ను మాకు పెళ్ళయ్యి ఎనిమిది సంవత్సరాలైంది. ఇప్పటికి మాకు కానీ మా తాతకు కానీ ఎడాపెడా ఎప్పుడు రాలేదండి. అసలు ఎలాంటి గొడవలు రాలేదు. నోరు మంచిదైతే ఊరు కూడా మంచిగా ఉంటుందండి. మనం నోరు మాత్రం ఎప్పుడు పారేసుకోకూడదు. పారేసుకున్న నోరు ఎప్పటికీ రాదు. మా అవ్వాతాతలతో కానీ నేను ఎప్పటికీ గొడవ పెట్టుకోలేదండి. ఎందుకండి గొడవ? తర్వాత మనమే బాగుంటాము. గొడవలు పెట్టుకొని ఏం చేస్తాం చెప్పండి? మా హస్బెండ్కి మా అవ్వాతాతలంటే అసలు ఎంత ప్రాణం అంటే అండి, వాళ్ళని బాగా చూసుకోకుండా నన్ను తిడతాడండి. కానీ నేను వాళ్ళ మా హస్బెండ్ చెప్పకముందే నాకు నచ్చినట్టుగా నేను ఒక కోడలుగా మా హస్బెండ్ చెప్పిన దానికన్నా కూడా రెట్టింపుగా చూసుకుంటానండి. మా తాత నన్ను కూడా ఎప్పటికీ పల్లెత్తి మాట అనడు, నేను వాళ్ళని అనను. ఎందుకండి అనటం చెప్పండి? ముసలోళ్ళు ఒక మాట అంటారు, కానీ మనం దాన్ని జోక్గా తీసుకోవాలి కానీ సీరియస్గా చేసుకుని పెద్ద గొడవ మాత్రం పెట్టుకోకూడదండి. మనం ఏమన్నా మాట అనే ముందు మాట ఆలోచించి అనాలండి. పోయిన మాటలు తిరిగి రావు. ఒక మాట అన్న తర్వాత సైలెంట్గా ఉన్న వాళ్ళు అన్న మాటలు మాత్రం ఎప్పుడూ మన మతిలోనే మనం జీవితాంతం అలానే ఉంటాయండి. అందుకనేసి నోరు మాత్రం ఎప్పుడు ఒకరి మీద పారేసుకోకూడదు. మా హస్బెండ్ నన్ను ఎప్పుడు అంటుంటాడండి, నువ్వు మా అమ్మా నాన్నని చూసుకోకపోతే నీకు నేను విడాకులు ఇస్తాను, నేను పెళ్లి చేసుకున్నది నీకు నాకు వండి పెట్టడం, నాతో పాటు మా వాళ్ళకు కూడా వండి పెట్టడం అంతేగాని వాళ్ళ వీళ్ళ మాటలేని చెప్పుడు మాటలేని మా అమ్మ నాన్నని ఎప్పుడైనా కష్టపెడితే మాత్రం బాగుండదు, బాగా చూసుకోవాలి అని చెప్తుంటాడండి. నేను కూడా అలానే మా హస్బెండ్ చెప్పిన మాటలు వినేసి బాగా చూసుకుంటానండి. మా పిన్ని వాళ్ళనైనా మా కోడలనైనా వచ్చినప్పుడు వాళ్ళని కూడా బాగా చూసుకుంటామండి. ఒక ఇంటి బాధ్యతగా, ఒక ఇంటి కోడలుగా మనమే వాళ్ళని చూసుకోవాలి కదా. నాకు చేతనైనంతగా వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను, బాగా చూసుకుంటాను.
ఇక్కడికి వచ్చేసి అయితే అండి మధ్యాహ్నం పచ్చిమిరకాయల పచ్చడి, మా అవ్వ కోసం అయితే బెండకాయ ఫ్రై చేశానండి. మా తాతకి ఫ్రైలు కూరలు అంతగా నచ్చవండి, ఎక్కువ పచ్చళ్ళే ఇష్టము. అలాగే మజ్జిగ కూడా చేశాను. మా తాత కోసం పచ్చిమిరకాయల పచ్చడి కూడా చేశానండి. మిక్సీలో పడితే అంతగా ఇష్టపడడు, అందుకనేసి రోటి పచ్చడి కూడా నూరానండి. రోట్లో నాకు అసలు పెళ్ళైన కొత్తలో నూరటమే రాదండి. నిదానంగా అన్ని పనులు నేర్చుకున్నాను. కొందరు అత్తింటికి వచ్చినప్పుడు ఏమీ పనులు నేర్చుకోరండి, అమ్మ ఇంట్లో వచ్చిన పనులు కూడా ఆపేస్తుంటారు. కానీ నేను మాత్రం అంతా ఆపోజిట్ అండి. మా పుట్టింట్లో నాకు ఎలాంటి పనులు అసలు ఏమీ రావండి. ఈ బర్రెలు కానీ అలాంటివి ఏమీ లేవండి మాకు. మా ఇంట్లో మా అమ్మ నేనే ఇద్దరమే ఉండేవాళ్ళము. పెళ్ళయ్యాక మా హస్బెండ్ ఇంటికి వచ్చినాక అన్ని పనులు నేర్చుకున్నానండి. పచ్చళ్ళు చేయటము, బర్రెలు చూసుకోవటము, కల్లాపులు జల్లుకోవటము, ఇదంతా చేస్తున్నాను. ఉదయాన్నే ఒక అరెకరం అయితే ఇంటి ముందు కల్లాపు జల్లానండి. నాలుగు నాలుగు పేడకలు వేసుకొని సాయంత్రానికి అసలు వాన పడింది. నేను అనుకుంటూనే ఉన్నాను అసలు. ఇక్కడైతే ఉదయాన్నే పిల్లల బట్టలు ఆరేసాను కదండి, అవి కూడా మధ్యాహ్నం అయితే పిండేశాను. వంట అంతా అయ్యాక కౌంటర్ టాపు అలాగే గ్యాస్ స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేశానండి. చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నాను. మా తాతకి మా అవ్వకి అందరికీ పెట్టాక నేను కూడా అయితే పెట్టుకొని తింటున్నానండి. పచ్చిమిరకాయలు పచ్చడి వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అలాగే మజ్జిగ కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు సమ్మర్లో మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉండాలి. మా ప్రణతమ్మ కూడా పచ్చడి నెయ్యి అయితే బాగా తింటుంది. ఫ్రై మాత్రం మా అవ్వకే. కూరలు తిని తిని బోర్ అవుతుందండి. ఇక్కడ మా బంగారు కూడా లేసేసాడు, వాడికి కూడా మజ్జిగ అన్నం అయితే పెట్టేశాను.
బంగారి.
మా వాడు మజ్జిగ అన్నం బాగా తింటాడండి. ఇక్కడ బర్రెలు కూడా వచ్చేసాయండి. ఇంకా డ్రమ్ములకు కూడా నీళ్ళు పడదామనేసి నీళ్ళు పడదామనేసి బిందెలో ఉన్న నీళ్ళన్నీ కూడా సాయంత్రం వేడి నీళ్ళుగా పెట్టుకోవటానికి దాంట్లో పోసేసుకున్నానండి. ఇక్కడ బర్రెలు కూడా వచ్చాయి, నాలుగు బర్రెలండి. మా తాత పాపం కడుగుతున్నాడు బర్రెలు, నేను కొన్ని నీళ్ళు పోస్తున్నాను, మా తాత కడుగుతూ ఉన్నాడు. మూడు బిందెలు కూడా కడుక్కొని నీళ్ళైతే పట్టుకుంటున్నానండి. మా తాతకు కూడా అక్కడ పోస్తూ ఉన్నాను. నాలుగు బర్రెలండి. మా అవ్వ తాతలకి మా బర్రెలే ప్రపంచం, మా బర్రెలే జీవితం, మా బర్రెలే లోకం. డ్రమ్ములు ఉదయాన్నే కడిగేశానండి. మధ్యాహ్నం కూడా ఎన్నిసార్లు కడిగినా మట్టి వస్తూనే ఉందండి. పైన ఆకులంతా రాలుతున్నాయి, వేపపూత ఇవన్నీ. తర్వాత కూడా కడుక్కొని పై పెట్టుకొని అయితే పట్టుకుంటున్నానండి. తర్వాత మా పిల్లలు ఇద్దరు అసలు ఈ డ్రమ్ముల కింద ఎంత జలకాలు ఆడారంటే అసలు బోలే ఆటలాడిర్రు. వాళ్ళ నాన్న నాటిన చెట్లకు వీటన్నిటికైతే నీళ్ళు పోసారు. ఇదిగో మా ఫ్రెండ్ ఒక కట్ట తీసుకొని ఆటలాడుతూ ఉంది. మా శ్రీహం కూడా ఏ పని చేసినా ఆ పనికి అడ్డు పడుతూనే ఉంటాడండి, పక్కకు వస్తూనే ఉంటాడు, అమ్మా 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 అనుకుంటా.
మా అవ్వ ఏమో బర్రెల పక్కకు పోకుండా మా అవ్వ అయితే బర్రెల దగ్గర ఉంది, మా తాత అయితే కడుగుతూ ఉన్నాడు. ఊరికి వచ్చినప్పుడు అండి మా హస్బెండ్ను మా తాత అవ్వ వాళ్ళు ఒక్క పని కూడా చేయనీరండి. పేడకల్లైనా ఏమంటే ఆయన వేయకుంటే మేమే వేసుకుంటాంలే, మేము రోజు చేసుకుంటాం రోజు చేసుకుంటాం కదా, ఇప్పుడు ఆయన ఒక్క పూట చేయగానే మాకేమన్నా తరుగైద్దా అంటారు. అయితే ఏం వచ్చినప్పుడైనా చేస్తారులే, ఏమవుతుందిలే అంటే ఏమొద్దులే అంటారండి. మా హస్బెండ్ అంటే ఇప్పటికి కూడా చాలా ఇష్టం అండి. మా హస్బెండ్ అంటే ఏముందిలేండి, ఎవరైనా తల్లిదండ్రులకి కొడుకు ఎంత పెద్దోడైనా ఇష్టమే కదా. మూడు బిందెలు కూడా పట్టుకొని దించేసుకున్నానండి బియ్యం కడుక్కోవటం వాటి వాటి కోసం అన్నిటికీ. ఇక్కడ సాయంత్రం అయితే తొందరగా కరెంటు పోతుంది అనేసి మా బర్రెల కోసం అయితే తొక్కు పడుతున్నానండి బియ్యం సజ్జలతోటి. సాయంత్రం అయితే అంట్లు కూడా దోమేశానండి. మా తాతకు కూడా టీ పెట్టించాను, పిల్లలకు కూడా పాలు కాబట్టించాను. మా శ్రీహన్ మాత్రమే తాగాడు, మా ఫ్రెండ్ తాగలేదు. ఉదయమే కల్లాపు చల్లానండి. ఉదయం అనుకుంటున్నాను మబ్బులేసింది వర్షం పడుతుంది అనేసి. ఈ వాన అట్టా పడేది కాదు పోయేది కాదు, రైతులకు ఇబ్బంది పాప. మొదట్లో చప్పకంతా పట్టేసి వచ్చాము మా అవ్వ నేను. కొంచెం గడ్డి కూడా తీసుకొని వచ్చాను బర్రెల కోసం. ఇక్కడ బర్రెల కోసం భూ వండుతున్నాను. ఇది ఇంకా విసిరి రాలేదు చూడండి, లడ్డు లడ్డు వాన, వడగల వాన. ఇప్పుడు ఈ సబ్బులు ఇవన్నీ తీసి మళ్ళీ లోపల పెట్టుకోవాలబ్బా. మాకు రేకుల ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుందంటే వాన పడ్డప్పుడు చాలా భయంగా ఉంటుంది. ఇవన్నీ తడవకుండా లోపల పెట్టుకోవాలి. రామ్మా, రా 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 రా, అయ్యతో రావాలి రా. వాన పడుతూనే ఉంది ఫ్రెండ్స్.
బాగున్నా అంటే నా బాగుంటుంది. ఛార్జింగ్ పెట్టుకురా సరే. నమ్ముతాను ఛార్జింగ్. అది ఎప్పుడు కాలుతుంది పోయి.
కాలుతుంది
తలపుతుంది.
వాన అయితే మామూలుగా పట్టలేదు ఫ్రెండ్స్. చెట్లు కూడా అసలు గాలికి ఊగిపోతుంది. అట్టగే సెట్టేసి అయితే బర్రెకైతే అన్నం వండాను, పిల్లల కోసం నీళ్ళు కూడా కాబెట్టాను. ఆ అమ్మ కూతురు కూతురు కోసం మా అమ్మ ఆడ వెయిట్ చేస్తూ ఉంది. మా డూడు కారు కూడా ఆ లోపల మొన్న పెట్టించాం వేరే వాళ్ళ చేత. కారు ఇక్కడ పెట్టి వెళ్ళాడు. చూస్తూ ఉండండి, వాన మాత్రం దంచుతుంది. నేను ఉదయం అనుకుంటూనే ఉన్నా, ఇదో నా కల్లాపు ఊరికే వేస్ట్ అయిపోద్దేమో అని. నా కల్లాపుదే ఉందిలే కానీ పాపం రైతులు అసలు మా అవ్వ అయితే మా తాత మీద ఎట్ట రెంకెలేసిందో, చొప్ప గారిపోతుంది గారిపోతుంది నీళ్ళు గారిపోతుంది. మా అవ్వకు పశువులు అంటే మా ప్రాణం అబ్బా. పశువులకు సంబంధించిన మేత కానీ ఏమైనా వాటికి ఏమన్నా అయితే ఊరుకోదు. నాలుగు రోజుల నుంచి మా తాత చెప్తూనే ఉంది, అయినా మా తాత మాట్లాడదాం అనుకున్నాను, ఊరికే పంట తడిచిపోతుంది అట్లా.
ఈ చలికైతే ఈ చలి మంట బాగా ఉపయోగపడుతుందబ్బా. లోపల తడిసిపోయి బయట తడిసిపోయింది కదా, అందుకనేసి లోపల ఇలా సెటప్ చేసా. ఇక్కడ కూడా కొన్ని కర్రలు ఉన్నాయి. బయట వాన పడ్డప్పుడల్లా ఇటు లోపల పెట్టుకుంటాం. నీళ్ళైతే కంపల్సరీ అండి, ఎంత వాన పడ్డా ఆ నీళ్ళు మాత్రం కంపల్సరీ పోసుకోవాలి. మా తాత పోసుకోకున్నా మా అవ్వ మాత్రం ఉరుములు రాని, మెరుపులు రాని, సునామీ రాని, భూకంపం రాని నీళ్ళు మాత్రం కంపల్సరీగా ఆమె పోసుకొనే పడుకోవాలి. గ్యాస్ మీదైనా పోసుకుంటుంది.
ఇక్కడైతే ఆనకి బండలంతా కడుక్కోవటానికి అనేసి రేకుల కింద అయితే ఇలా బకెట్లు కూడా పెట్టేశానండి. పిల్లలకు కూడా అలాగే నీళ్ళు కూడా పోసేసాను. ఇక్కడ చూడండి పైన రేకులు కారుతా ఉన్నాయి. ఈ కోతుల గోలకి మా రేకులు అన్నీ అసలు లూజ్ అయిపోయి, నట్లన్నీ లూజ్ అయిపోయి వాన పడ్డ ప్రతిసారి నీళ్ళు కారుతానే ఉంటాయండి. వాన పడితే అసలు భయం అవుతుంది మాకు. ఇల్లు కడదాం అనుకుంటున్నాం, అది ఎప్పుడు అవుతుందో తీరటం లేదు. మా శ్రీహానికి కూడా అలాగే ఆ నీ వానలోనే తొందరగా అయితే పంచలో నీళ్ళు పోసానండి. మా ప్రణతమ్మ వాళ్ళ జేజే దగ్గర వ్యవహారం చేస్తూ చేస్తూ వాళ్ళ జేజే మీదే పడుకుంది. ఇప్పుడు మూడు బర్రెల పాలు పిండాలి. మేము చలి పెడుతుందని అలా లోపలికైతే వచ్చామండి. బయట జల్లు కొడతా ఉంది పంచులకు కూడా, బంతలు కూడా ఎన్ని తడిసిపోయాయి. అలాగో ఇలాగో చేసి ఏడున్నరకైతే పాలు కూడా పిండేసామండి. మా అవ్వే పిండేసింది పాపం అన్ని బర్రెలకి. మా తాత కట్టబెట్టుకుని బర్రెల దగ్గర నిలబడి ఉంటే. ఇక వాన అయితే పోయిందండి. వానంతా పోయాక నీళ్ళు పోసి మొత్తం నీట్గా పారగొట్టానండి. ఉదయానికంతా బాగా నీట్గా ఉంటుంది అనేసి. కానీ మళ్ళీ నేను కొట్టిన కా పారగొట్టిన మళ్ళా గంటకే వాన పడి మళ్ళీ గబ్బు గబ్బు లేసిపోయింది అసలు. ఇక్కడ సాయంత్రం వచ్చేసి అన్నం అలాగే టీ పెడుతున్నానండి. నేను ఇంకా సాయంత్రం అన్నం కూడా తినలేదు. మంచిగా స్ట్రాంగ్గా టీ పెట్టుకున్నానండి. వాటర్ తక్కువ పోసి పాలు ఎక్కువ పోసి ఈ టీ తా టీయే తాగేసాను. అన్నం కూడా తినలేదు. ఆ వేడి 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 టీ తాగితే అసలు సూపర్గా ఉన్నది చల్ల చల్లని వాతావరణానికి. మా తాత నేనైతే టీ పెట్టుకున్నాము. మా ఇద్దరికే కాబట్టి కొంచెం పెట్టుకున్నాను. మా అవ్వకైతే పాలు కూడా కాబట్టి ఇచ్చేసాను. రోజైతే మేము తినేసరికి పది అవుతుందండి. ఈరోజు వాన పడ్డది కదా, ఎనిమిదిన్నర కల్లా అన్నీ ముగించుకొని పడుకున్నాము తినేసి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బయటనే మంచాలు వేసుకుని చల్లటి గాలికి అయితే పడుకున్నామండి. నైట్ ఎప్పుడో కరెంట్ వచ్చింది, అప్పుడు ఫ్యాన్ వేసుకొని కూడా పడుకున్నాము. ఉదయం అంతా ఇల్లంతా గందరగోళంగా అయిపోయింది.